Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. తన కెరీర్లో నూట యాభై సినిమాల పైగా నటించి సూపర్ డూపర్ హిట్స్తో పాటు బ్లాక్ బాస్టర్ హిట్స్ను కూడా అందించారు. ఈ క్రమంలో ఆయన కోట్లాది ఫ్యాన్స్ను సంపాదించడంతో పాటు టాలీవుడ్కి పెద్ద దిక్కుగా మారారు. తెలుగు సినీ పరిశ్రమలో మెగా సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇకపోతే బాలీవుడ్లో కపూర్ ఫ్యామిలీ మాదిరి టాలీవుడ్లో చిరంజీవి గారి కుటుంబం నుంచి అరడజను పైగా హీరోలు ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు, స్టార్లుగా వెలుగొందుతున్నారు. ఇకపోతే ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారు సాధించిన విజయాలెన్నో, అనుభవించిన ఇబ్బందులు కూడా అన్నీ ఉన్నాయి. క్రియేట్ చేసిన రికార్డ్స్కు కూడా లెక్కలేదని చెప్పాలి. సుదీర్ఘ సినీ ప్రయాణంలో ఎన్నో అవార్డులు అందుకున్నారు ఆయన. మరెన్నో రికార్డులు కొల్లగొట్టారు. కోట్లాది ప్రేక్షకులను తన అభిమానులుగా మార్చుకున్నారు. డెబ్బై ఏళ్లకు ఒక అడుగు దూరంలో ఉన్నారు చిరంజీవి గారు. ఈ ఏజ్లో కూడా వరుసగా సినిమాలు చేస్తూ అలరిస్తున్న చిరంజీవి గారు తన కెరీర్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రాజకీయాల్లో కూడా వచ్చి తర్వాత సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇకపోతే గత ప్రభుత్వంలో చిరంజీవి గారిపై విమర్శలు చేసిన చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి రెడీ అవుతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా మాజీ మంత్రి రోజా గారు వెళ్లారట. దీంతో చిరంజీవి గారు పర్మిషన్ ఇవ్వలేదట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంబర. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.